నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులుపడుచు భూమి మీద దేశదిమ్మరనై ఉందును. కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. అందుకే యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక ఉండినట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. కయీను ఇంత చెడ్డ పని చేసినప్పటికీ కూడా కయీను యొక్క ప్రార్థన, మనవి, దేవుడు నీ తమ్ముడైన హేబేలుని చంపేవు, హేబేలు యొక్క రక్తం నేలలో నుంచి నాకు మొరపెడుతుంది, కనుక నీవు శపించబడిన వాడువు అని దేవుడు చెప్పినప్పుడు పదమూడవ వచనంలోని కయీను ఇలాగా తన గురించి ప్రారంభిస్తాడు. అందుకు కయీను, నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది. మొదటి మాట తన మనవిలోని, తన ప్రార్థనలోని నా దోష శిక్ష అంటే కయీను మొట్టమొదటిగా ఒక రకంగా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఆదాము దగ్గరికి వెళ్ళి దేవుడు నేను తినవద్దు అన్న పండు నువ్వు తిన్నావా అని అడిగినప్పుడు ఆదాము ఏమన్నాడంటే, నువ్వు నాకు ఇచ్చిన భార్య లేదా నువ్వు నాకు ఇచ్చిన స్త్రీయే ఈ పండు తినడానికి కారణమైంది అని చెప్పాడు. స్త్రీ దగ్గరికి వెళ్ళి, ఏమ్మా నువ్వు నేను తినవద్దన్న పండు తిన్నావా అంటే, లేదు లేదు, సర్పం నన్ను మోసగించింది అని ఆదాము ఒప్పుకోలేదు, అవ్వ కూడా ఒప్పుకోలేదు, ఇద్దరు ఒప్పుకోలేదు. కానీ మొట్టమొదటిగా భూమి మీద దేవుడు అసహించుకునే, శిక్షించే ఒక పెద్ద తప్పు నరహత్య కయీను చేశాడు. అప్పటికి వీళ్ళకి వాస్తవానికి చట్టం లేదు. అంటే అర్థం ఏంటి? ధర్మశాస్త్రం వీళ్ళకి లేదు. ధర్మశాస్త్రము తర్వాత కాలంలో వచ్చింది. ఇప్పుడు వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగతనం చేయొద్దు అనే ఆజ్ఞలు కయీనుకు లేవు వాస్తవానికి. కానీ కయీను యొక్క మనస్సాక్షిని బట్టి, తన మనస్సాక్షే తనకు ఒక చట్టం, ఒక ధర్మశాస్త్రం. కనుక ఈ కాలం ఏమంటారంటే మనస్సాక్షి కాలం అంటాం.
అంటే వారు చేసిన తప్పిదాన్ని దేవుడు దేన్ని బట్టి బేరీ చేశాడు, దేంతో కొలిచాడు? కనుక మోషే కాలం ఉన్నప్పుడు ధర్మశాస్త్రాన్ని బట్టి, ఇదిగో నువ్వు ధర్మశాస్త్రాన్ని అతిక్రమించావు, ఆజ్ఞను అతిక్రమించావు కనుక నీకు మరణం లేదా నీకు చావు, రాళ్ళు తీసి కొట్టాలి, ఇలాగా ఆ శిక్షలు అమలు చేయబడుతూ వచ్చాయి. కనుక ఈ కాలంలోని ఇది శిక్ష, ఇది పాపం అని చెప్పడానికి అక్కడ ఏ చట్టం లేదు. అలాగైతే మరి కయీను చేసినది తప్ప తప్పు కాదా అంటే తప్పే. ఎలా తప్పు? భూమిలో నుంచి హేబెలు యొక్క రక్తము మొరపెడుతుంది. నేను ఇలా అనుకుంటాను, హేబెలు యొక్క రక్తం కానీ భూమిలో నుంచి మొరపెట్టి ఉండకపోతే దేవుడు కయీన్ని ఇలాగున శపించేవాడా, శపించకుండా వదిలేసేవాడా? ఏమా, హేబెలు యొక్క రక్తము భూమిలో నుంచి మొరపెట్టకపోతే దేవుడు కయీన్ని వదిలేసేవాడా, శపించేవాడా? ఎలా వస్తాడు ఇంకా ఆయన? సరే, ఆయన కయీను తన తమ్ముడిని హేబేలు చంపిన సంగతి తెలిస్తే మరి డైరెక్ట్గా వచ్చి నీ తమ్ముని ఎందుకు చంపే నువ్వు అడగాలి కదా. నీ తమ్ముని యొక్క రక్తం భూమిలో నుంచి మొరపెడుతుంది అని అడిగి ఇంక ఎవరినైనా అలాగ అడిగాడా? వాస్తవానికి రక్తాపరాధం అంటారు ఇది. అంటే కయీను తన తమ్ముని చంపడం అనేది తన మనస్సాక్షికి తెలుసు, అది తప్పని, అది పాపమని, అది చెడుతనమని. కానీ దేవుడు వచ్చి అడిగితే నాకు ఎక్కడ నువ్వు చెప్పావు? చంపొద్దని చెప్పావా? దొంగతనం చేయొద్దని చెప్పావా? వ్యభిచారం చేయొద్దని చెప్పావా? నువ్వు నాకేం చెప్పలేదే. చెప్పకుండా నేను తప్పు చేశానంటే నేను ఒప్పుకోను. నువ్వు చెప్పి నేను తప్పు చేశానంటే ఓకే, అలా అంటే అంతే కదా. మనం కూడా చాలాసార్లు మన ఇంట్లో కూడా అదే కదా, నువ్వేం నాకు చెప్పలేదు మమ్మీ, చెప్పుంటే నేను చేసేదాన్ని కాదు, నువ్వు చెప్పుంటే వెళ్ళేదాన్ని కాదు, నువ్వు చెప్పుంటే నేను చూసేదాన్ని కాదు, నువ్వు నాకేం చెప్పలేదు కాబట్టి చేసాను, వెళ్ళాను అని చెప్తాం.
అయితే ఇక్కడ మనం గమనించాలి, ఆ ధర్మశాస్త్రము లేని కాలంలో వారి మనస్సాక్షిని బట్టి వారు చేసే పనులు తప్ప ఒప్ప అనేది నిర్ధారించబడింది. నిర్ధారించబడడం మాత్రమే కాదు, ఇలాగున దేవుడు అప్పుడు ఆ భూమిలో కార్చిన హేబెలు యొక్క రక్తము మొరపెట్టింది. మొరపెట్టింది అంటే రక్తానికి ఎక్కడైనా ఆ నోరు వస్తుందా? రాదు. అంటే దేవుడు ఏం ఏం తీసుకుంటున్నాడు అక్కడ? రక్తం మొరపెట్టింది అనే మాట దగ్గర హేబెలు యొక్క రక్తము భూమిలో నుంచి ఆ భూమి ఇంకిపోయి ఆయన యొక్క చావుకి కారణం ఫలానా వ్యక్తి అన్నట్టుగా రక్తం చూపిస్తుంది. ఈ రక్తం ఇక్కడ పడిపోయింది, ఏంటి ఏమైంది ఇక్కడ? యాక్సిడెంట్ అయిందా? ఎవరైనా చంపేశారా? లేకపోతే ఏమైనా గొడవ తన్నులాడుకున్నారా అని అడుగుతా, ఎంక్వైరీ చేస్తాం కదా మనం. ఆ రక్తాన్ని బట్టి ఏం చేస్తాం మనం? అక్కడ ఏం జరిగిందో పరిశీలిస్తాం కదా. అప్పుడు చెప్తుంటారు కదా, రే ఆ రక్తపు మరకలేరా వాడిని పట్టించినవి చెప్తామో చెప్పమా? అక్కడ అక్కడ పడిపోయిన వాచిరా వాడిని పట్టించింది, అక్కడ దొరికిన తల ఎంట్రుకలు అతను పట్టించింది అని చెప్తూ చెప్పమా? నిజంగా వాస్తవానికి తల ఎంట్రుకలు పట్టిస్తే ఎక్కడైనా, వాచి పట్టిస్తే ఎక్కడైనా, అవేం చెప్తుంది? ఏం చెప్పలేదు. కానీ ఆ ఘటనా స్థలంలోని అవి ఉండడాన్ని బట్టి ఇది ఎవరిది అనే ఎంక్వైరీకి వెళ్తే ఆ ఎంక్వైరీలో పలానా వ్యక్తిది ఈ కలజోడు, ఈ యొక్క స్పెట్స్, ఈ యొక్క వాచ్, ఈ యొక్క ఫలానా ఫలానా అని తెలిసి అతను తీసుకుని వెళ్ళి జైల్లో పెడతారు. అలాగే యేసు ఇక్కడ దేవుడు కూడా ఏబేలు కార్చిన రక్తము నేలలో ఇంకిపోయినప్పుడు ఆ ఇంకిపోయిన రక్తమును దేవుడు ఆనవాలుగా తీసుకొని, ఇదిగో ఆ రక్తం అక్కడ నాకు చెప్తుంది, అక్కడ ఆ రక్తము మాట్లాడుతుంది, అక్కడ ఆ రక్తము సూచనగా ఉంది, నువ్వు నీ ఏబేలు నీ తమ్ముడిని ఏం చేసావు? చంపేసి. తమ్ముడిని ఎందుకు చంపేశాను అనుకున్నాడు దేవుడు? ఆదాము నాన్న కానీ అమ్మను కానీ చంపేశాడు అనుకోవచ్చు కదా. వాళ్ళందరూ బతికే ఉన్నారు, వాళ్ళందరూ కనపడుతూనే ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనించాలి, తప్పు కయీను జరిగించిన మాట మాట వందకి వంద వాస్తవం. అయితే మొట్టమొదటిగా నా దోష శిక్ష నేను భరించలేనంతగా ఉన్నదని మొట్టమొదటిగా బైబిల్లోని తన దోషాన్ని, తన పాపాన్ని, తన తప్పిదాన్ని ఒప్పుకున్న వ్యక్తి ఈ యొక్క కయీను. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు కయీను నా దోష శిక్ష నేను భరించలేనంతగా ఉన్నది అనే మాట దగ్గర ఏ మానవుడు, ఏ మనిషి తన దోష శిక్షని, తన పాపపు శిక్షని భరించలేడు అన్నది మనకు అర్థమవుతుంది. ఏ మానవుడు, ఏ మనిషి తన దోష శిక్షని, తన పాపపు శిక్షని భరించలేడని బైబిల్ చెప్తుంది. అందుకే మన యొక్క పాపములు విస్తారములై ఉన్నాయి, అవి మనం భరించలేనంతగా ఉన్నాయి, అవి ఒకవేళ మనం మోయలేనంతగా ఉన్నాయి, అవి మన మీద పడితే వాటి మన వల్ల కాదు అవి భరించడానికి. అందుకే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, మన దోష శిక్షని, మన పాపపు శిక్షని మనము భరించలేనంతగా ఉన్నాయి కాబట్టి వాటిని భరించడానికి దేవాది దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే యేసు ప్రభు యేసు ప్రభు అన్నాడు కదా, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకి రండి, నేను మీకు ఏమి ఇస్తాను? విశ్రాంతిని ఇస్తాను. ఎందుకు మీరు ఏం మో ఏం మోసుకుంటున్నారు? మీరు భారాన్ని మోసుకుంటున్నారు. అది మీ వల్ల కాదు, మీ మూలంగా కాదు. నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. అందుకే ఇంకొక మాట కీర్తనకారుడు అన్నాడు, నీ భారము యెహోవా మీద మోపుము, నీ భారము యెహోవా మీద మోపుము. నీ మీద నువ్వు భారం పెట్టుకుంటే ఆ భారాన్ని నువ్వు మోయలేవు, అది నీ వల్ల కాదు. ఎందుకంటే ఇక్కడ కయీను చెప్పాడు, మొట్టమొదటిగా ధర్మశాస్త్రం లేని కాలములోనే, శిక్ష లేని కాలంలోనే, ఏ తప్పు కూడా ఇది తప్పు అని చెప్పని కాలంలోనే కయీను అన్నాడు, నా దోష శిక్షను నేను భరించలేను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయం ఒక మాట చెప్తున్నాను, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే మన దోష శిక్షని మనం భరించలేము. అవి దేవుడే మన నిమిత్తమే భరించడానికి లోకానికి వచ్చాడు కనుక ఏ దోషమున్నా, ఏ పాపం ఉన్నా, ఏ అపరాధం ఉన్నా, మరి ఏదున్నా సరే ఎవరి మీద పెట్టడం నేర్చుకోవాలి మనం? మనం పెట్టడం కాదు, ఆయనే దాన్ని తీసుకున్నాడు. ఈ గిన్నె నా యొద్ద నుండి తీసివే అన్నాడు యేసు ప్రభు. మళ్ళీ ఏమన్నాడు? నీ చిత్తం ప్రభువా అన్నాడు. గెత్సెమనే తోటలో ఆ గిన్నె తాగే విషయంలో, ఆ శిక్షను తాగే విషయంలో, భరించే విషయంలో ఎంత హార్డ్గా ఉంటుందో, అది ఎంత కఠినంగా ఉంటుందో, ఎంత దుఃఖకరంగా ఉంటుందో, ఎంత భారభరితంగా ఉంటుందో యేసు ప్రభు తెలుసు తెలుసు. అయినప్పటికీ మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
మన మన యొక్క రోగములు ఆయన భరించెను, భరించెను. కనుక మొట్టమొదటిగా ఏంటంటే కయీను తప్పు చేసిన మాట వాస్తవమే కానీ, చంపిన మాట వాస్తవమే కానీ, ఆ తప్పిదంలో నుంచి తను చెప్పవలసిన మాటనే చెప్పాడు. అదేంటంటే నా దోష శిక్షను నేను భరించలేను. కనుక ఈ భూమి మీద బ్రతుకుతున్న మన జీవితాల్లో ఎప్పుడైనా దోషము, అపరాధము, పాపము ఇలాంటివి ఏమైనా మన జీవితంలో ప్రవేశించినప్పుడు, అలా ప్రవేశించిన వెంటనే మనం ఒప్పుకోవాలి. ఏం ఒప్పుకోవాలంటే, దేవా నేను దీన్ని భరించలేనయ్యా, దీని విషయంలో నన్ను క్షమించయ్యా, దీని విషయంలో నన్ను మన్నించయ్యా, దీని విషయంలో నన్ను క్షమాపణ దయచే ప్రభు అని అడగడం మనం నేర్చుకోవాలి. ఇక్కడ రెండోది చూడండి, కయీను యొక్క మనవి, కయీను యొక్క మొర, కయీను యొక్క ప్రార్థన. అందులోని మొట్టమొదటిగా తను గుర్తించింది తన దోష శిక్ష యొక్క ఫలితం ఎంత గొప్పగా ఉంటుందో తను చూశాడు. తర్వాత రెండోది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళకొడితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి ది దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరనై ఉందును. అయ్యా, నువ్వు నన్ను ఒకవేళ ఇప్పుడు ఇక్కడి నుంచి పంపించేస్తే నా జీవితం, నా బతుకు ఏమవుతుందో తెలుసా? ఈ నీ సన్నిధికి రాకుండా, నీ సన్నిధికి రాకుండా అంటే నేను ఏం కోల్పోతాను ఈ భూమి మీద? ఈ భూమి మీద నేను ఏం పోగొట్టుకుంటాను? నీ సన్నిధిని పోగొట్టుకుంటాను. బ్రతికే అవకాశం ఉందా? ఉంది. జీవించే అవకాశం ఉందా? ఉంది. వేరే ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగం చేసుకునే అవకాశం ఉందా? ఉంది. డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉందా? ఉంది. అంటే ఎక్కడికి వెళ్ళి ఏమైనా తను చేసుకునే అవకాశం ఉంది. మళ్ళీ సేద్యం చేసుకునే అవకాశం ఉంది, భూమి పంట పండించుకునే అవకాశం ఉంది, మరి ఎక్కువగా గొర్రెలు మేకలు మందలను తెచ్చుకునే అవకాశం ఉంది. చాలా విస్తారంగా పండించుకునే అవకాశము కయీనుకు ఉంది. కానీ కయీను ఒకటి కోల్పోతున్నాడు. ఏంటది? ఏం కోల్పోతున్నాడు? నీ సన్నిధికి రాకుండా. ఈ భూమి మీద మానవుడికి అత్యంత కఠినమైనది ఒక శిక్ష ఏంటంటే దేవుని సన్నిధి దూరం అయిపోవడం. దేవుని సన్నిధి దూరం అయిపోవడం. మీరు బాగా గమనించండి. సౌలు అనే రాజు తన పరిపాలన ప్రారంభించినప్పుడు సౌలు పదే పదే తప్పిదం చేస్తున్నప్పుడు, సౌలు పదే పదే పాపం చేస్తున్నప్పుడు, దేవుడు సౌలుని పదే పదే హెచ్చరిస్తున్నప్పుడు సౌలు మాట వినకపోయేసరికి సౌలు గురించి దేవుడు ఒక మాట చెప్పాల్సి వచ్చింది. అదేంటంటే, సౌలుకి నా కృపను దూరం చేస్తున్నాను.
నా కృపను దూరం చేస్తున్నాను. అలాగే సంసోను కూడా ప్రతిష్ఠించబడ్డవాడై తాను పాపం చేస్తున్నప్పుడు చేస్తున్న పాపాన్ని బట్టి సంసోను విషయంలో కూడా ఒక మాట రాస్తుంది. ఏం రాస్తుందంటే, యెహోవా అతనిని ఎడబాసినని ఆయనకు తెలియలేదు. ఇప్పుడు సౌలుకు రాజ్యమైతే ఉంది, సౌలుకి కిరీటం అయితే ఉంది, సౌలుకి ప్రజలైతే ఉన్నారు, సౌలుకి అధికారం అయితే ఉంది. కానీ ఏం దూరం అయిపోయింది? కృప దూరం అయిపోయింది. సంసోను కూడా అదే కండలు ఉన్నాయి, సంసోను కూడా అదే బలం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ సంసోనికి ఏం ఏం పోగొట్టుకున్నాడు? ఏం పోగొట్టుకున్నాడు? తన సన్నిధిని పోగొట్టుకున్నాడు. కనుక రెండోదిగా గమనించండి, దేవుని సన్నిధి లేకుండా, దేవుని సన్నిధికి దూరమై, దేవుని సన్నిధిని పోగొట్టుకొని మనం బ్రతకలేము, జీవించలేము. అందుకే యేసు ప్రభు గురించి ఒక మాట రాస్తుంది. యేసు ప్రభువు యేసు ప్రభువుని అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ అక్కడ రాస్తుంది, తండ్రి అయిన దేవుడు యెహోవా యెహోవా తనతో ఉన్నాడు. నేను ఒంటరిని కాను, నువ్వు నాతో ఉన్నావు. అందరి లోకములో విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అందరు నాతో ఉండడం మానేశారు, కానీ దేవుడు నాతో ఉన్నాడు, తండ్రి నాతో ఉన్నాడు. ఎంత మంచి మాట అది. కనుక నేను ఎలా అనుకుంటాను, ఈ లోకంలో ఎన్ని సంపాదించినా, ఎన్ని పోగేసుకున్నా, ఎలాగొచ్చినా దేవుని సన్నిధిని కానీ కోల్పోతే మటుకు దాని విలువ మరి ఏ దాని రూపంలో మనకు రాదు. ఒకవేళ దేవుని సన్నిధి కొరకు మరి ఏం కోల్పోయినా దానికంటే మరి ఎక్కువ దేవుని దగ్గర సంపాదించుకుంటామే కానీ తక్కువైతే సంపాదించుకో మనం. కానీ కయీను ఇప్పుడు రెండోదిగా ఏం కోల్పోతున్నాడు? దేవుని సన్నిధిని. మొట్టమొదటిగా తాను దోష శిక్షను భరించలేను అని మొరపెట్టాడు, మనవి చేశాడు. రెండోదిగా నీ సన్నిధిని నేను కోల్పోతున్నానయ్యా, నేను దిగులు పడుతున్నానయ్యా, నేను కుమిలిపోతున్నానయ్యా, నీ సన్నిధి దూరం అయితే నేను ఎలా బ్రతకగలనయ్యా, నేను ఎలా జీవించగలనయ్యా, నీ సన్నిధి లేకపోతే నా జీవితాన్ని ఎలా కట్టుకోగలనయ్యా. ఎంత పెద్ద మంచి మాట. ఇలా అంటాను, పాపం చేసి ఆ పాపాన్ని బట్టి నీ సన్నిధి నేను కోల్పోతున్నాను అని ఆ వ్యక్తి ఆ మాట అంటుంటే, యేసు రక్తంలో కడగబడి యేసును ఆరాధించడానికి మనల్ని అప్పగించుకున్న మనం దేవుని సన్నిధిని కోల్పోతుంటే హృదయం లోపల కనీసం కొంతైనా బాధ రావట్లేదు మీకు? దేవుని సన్నిధి కోల్పోతున్నాం అనే బాధ కొంచెమే రావట్లేదు హృదయం లోపల?
ఆలోచన చేయండి. మనకంటే ఆ నరహత్య చేసినోడే బెస్ట్ ఏమో మనకంటే. అందుకే యేసు అన్నాడు, మనకంటే కొన్నిసార్లు లోకంలో వ్యభిచారులు బెస్ట్, మనకంటే కొన్నిసార్లు దొంగలు బెస్ట్, మనకంటే కొన్నిసార్లు లోకంలోని చెడిపోయిన వాళ్ళు బెస్ట్. ఎందుకంటే వాళ్ళు ఆ దేవుని సన్నిధిని వాళ్ళు చేస్తున్న తప్పుడు క్రియల మూలంగా పోగొట్టుకుంటా ఉంటే, మనమైతే యేసు రక్తంలో కడగబడి రొట్టెను ద్రాక్షరసాన్ని సమీపించడానికి వస్తున్నామని తెలుసు కూడా, అందులో చేయవేయడానికి వస్తున్నామని తెలుసు కూడా, ఆ సన్నిధిని నిర్లక్ష్యం చేసి దాన్ని పోగొట్టుకొని దాని విలువను తగ్గించేసి అదంటే ఏదో క్యాజువల్గా చూసే వాళ్ళు కూడా, ఏంట్రా ఇతను కనీసం దేవుని భయం కూడా లేదు ఇతనికి అనుకున్నట్టుగా మన యొక్క ఆత్మీయ జీవితము నలుగురు మధ్యలో కనపడతా ఉంటే, అలా కనపడుతున్న నిన్ను బట్టి దేవుని సన్నిధి యొక్క విలువ ఏంటో పక్క వాళ్ళు చూస్తూ ఉంటే అర్థమవుతుంది నీ ఆధ్యాత్మిక జీవితం ఏంటో. దేవుడు రొట్టె యొక్క ద్రాక్షరసంలో పాల్గొనడానికి వచ్చిన మనం ఆయన సన్నిధిని పట్ల ఎలా ఉండాలి, ఆయన సన్నిధిని ఎంత ప్రేమించాలి, ఆయన సన్నిధిని ఎంత కోరుకోవాలి, ఆయన సన్నిధి కొరకు ఎంత తాపత్రయపడాలి. కనుక నాకు అర్థం కాని విషయం, నరహంతకుడే దేవుని సన్నిధిని దూరం చేయకయ్యా అని కోరుకుంటే మనం ఇంకెంత ఎక్కువగా కోరుకోవాలి, నీ సన్నిధిని నేను దూరం కాకూడదు ప్రభు అని. ఇక్కడ దురదృష్టకరమైన సంగతి ఏంటంటే, దేవుని సన్నిధి అంటే కొంచెము కూడా విలువ లేని, గౌరవం లేని క్రైస్తవ సమాజము ఈరోజు సంఘంలో కనబడుతుంది. నాకు తెలిసి దేవుడు కయీను చూసి ఎంత ఏడిచాడో తెలియదు, కానీ మనల్ని చూసి ఇంకెంత ఏడుస్తున్నాడో దేవుడు. కయీను చూసి దేవుడు ఎంత బాధపడ్డాడో తెలియదు, కానీ ఈరోజు మనల్ని చూసి ఎంత బాధపడుతున్నాడో. బైబిల్ చెప్తుంది, కయీను నడిచిన మార్గమున మీరు నడవద్దని, కయీనులాగా మీరు బతకొద్దని పేతురు పత్రికలు రాస్తుంది ఆయన గురించి, హెబ్రీ పత్రికలు రాస్తుంది ఆయన గురించి, కయీను వలె యూదాపత్రికలు రాస్తుంది కయీను గురించి, కయీను వలె మీరు ఉండొద్దని, కయీను వలె మీరు బ్రతకొద్దని. మీ ఆధ్యాత్మిక జీవితాలు, మీ విశ్వాస జీవితాలు. కానీ ఇక్కడ అద్భుతం ఏంటంటే, కయీను తన మనవిలో దోషశిక్ష ఎంత ఎక్కువని గుర్తించాడో, దేవుని సన్నిధి యొక్క విలువ ఎంతని గుర్తించాడో, నాకు తెలిసి ఈ రెండింటిని బట్టి అయి ఉంటుంది. దేవుడు అన్నాడు, నిన్ను ఎవడు తాకడు, నిన్ను ఎవడు చంపడు, నీకెవడు మరణశిక్ష వేయడు, నేను నీకు ఒక గుర్తేస్తాను, ఆ గుర్తును చూసి ఇది యెహోవా గుర్తు అని చెప్పి నీ నీ మీదకి ఎవరు రారు. నేను అంటాను, కయీను ఏం తెప్పించుకున్నాడు అక్కడ?
కయీను ఏం తప్పించుకున్నాడు అక్కడ? మరణం తప్పించుకున్నాడు, తప్పించుకోలేదా? భౌతిక సంబంధమైన మరణాన్ని అక్కడ కొంతకాలం వరకు తప్పించుకున్నాడు. కానీ నిత్య నరకం అయితే కయీను మరి ఎల్లుండి లేదు నాకు తెలియదు, కానీ తర్వాత లేఖనాలు బట్టి అయితే నేను చెప్తాను, అతను ఒకవేళ నరకానికి వెళ్ళే ఉంటాడు. అంటే భౌతికంగా కొంత శిక్ష తప్పించుకోవచ్చు మనం, దేవుని కోపం తప్పించుకోవచ్చు. ఇది తప్పించుకున్నానని చెప్పి సమరపడకండి. ఎందుకంటే భయంకరమైన శిక్ష ఏంటది? నరకం. అది తప్పించుకో. ఈ తాత్కాలికమైన లోకంలో ఈ కొంచెం నేను తప్పించుకున్నాను, దేవుడికి ప్రార్థన చేశాను, దేవుడు నా మనవి విన్నాడు, దేవుడికి మొరపెట్టాను, దేవుడు నా మనవి వినేసాడు, నేను ఎలాగోలాగ తప్పించుకున్నాను, ఎలాగోలాగ దేవుడు నన్ను కరుణించేసాడు అని నువ్వు అనుకోని సమరపడిపోకు. ఇంతకంటే ఇంకా ఎక్కువ శిక్ష కలిగే ఆ నరకం నుంచి మనల్ని మనం తప్పించుకోవాలా. అందుకే యేసు ప్రభు అన్నాడు, ప్రాణమును చంపువానికి భయపడక ప్రాణమును ఆత్మను చంపువానికి భయపడండి. నీ దేహమును చంపువానికి నువ్వు భయపడొద్దు, నీ దేహాన్ని ఆత్మను చంపువానికి భయపడు. కనుక ఈ లోకంలో మన జీవితంలో ఏదో ప్రార్థన చేసుకొని మనవులు చేసుకొని కొంత గొప్ప దేవుడి దగ్గర నుంచి ఉపశమనం పొంది, అబ్బా అమ్మేశ పర్లేదులే, దేవుడు నాకు సహాయం చేసేలే అని దాంతోనే తృప్తి పొందకండి, దాంతోనే తృప్తి పొందకండి. అంతకంటే మరి ఎక్కువ వచ్చే ఆ వినాశనము, అంతకంటే మరి ఎక్కువ వచ్చే ఆ భయంకరమైన స్థితిని తప్పించుకోవడానికి మన జీవితాల్లో సిద్ధపడండి. దానికి మొరపెట్టండి, దానికి ప్రార్థన చేయండి, దానికి దేవుని వైపు చూడండి.